బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ప్రకటించారు మాజీ సీఎం కేసీఆర్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ప్రకటించారు కేసీఆర్. నామినేషన్ ప్రక్రియనైతే పర్యవేక్షించాలని కేటీఆర్ కు ఆదేశాలిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పార్టీ సీనియర్ నేతగా డాక్టర్ దాసోజు శ్రవణ్ పేరును పార్టీ అధినేత కేసీఆర్ గారు ప్రకటించారు. ఈ మేరకు నామినేషన్ ప్రక్రియను దగ్గరుండి పర్యవేక్షించాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని ఆదేశించినట్లుగా సమాచారం. కాగా కేసీఆర్ గారి ఆదేశాల మేరకు రేపు ఉదయం దాసోజు శ్రవణ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. కాగా కేసీఆర్ ఆదేశాల మేరకు రేపు ఉదయం దాసోజు శ్రవణ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ప్రకటించారు అధినేత కేసీఆర్. ఈ మేరకు నామినేషన్ ప్రక్రియను పర్యవేక్షించాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశించినట్లుగా సమాచారం. సోమవారం నామినేషన్ దాఖలు చేయనున్నారు దాసోజు శ్రవణ్.
B R S party M L C అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ప్రకటించారు అధినేత కేసీఆర్. ఈ మేరకు నామినేషన్ ప్రక్రియను పర్యవేక్షించాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను ఆదేశించారు. సోమవారం నామినేషన్ దాఖలు చేయనున్నారు శ్రవణ్. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పార్టీ సీనియర్ నేత డాక్టర్ దాసోజు శ్రవణ్ పేరును పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ఈ మేరకు నామినేషన్ ప్రక్రియను దగ్గరుండి పర్యవేక్షించాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశించినట్టుగా సమాచారం. రేపు ఉదయం దాసోజు శ్రవణ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. Swamy,
BRS party MLC అభ్యర్థిగా, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీసీ ఉన్న అభ్యర్థిగా ఉన్నటువంటి దాసోజు శ్రావణ్ పేరును బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించారు. ఆయన నామినేషన్ సంబంధించి రేపు ఉదయం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ దగ్గరుండి పర్యవేక్షించాలని చెప్పేసి కూడా పార్టీ అధినాయకత్వం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఆదేశించారు. ఇప్పటికే వివిధ సమీకరణల నేపథ్యంలో ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి అటు మరోవైపు అద్దంకి దయాకర్, అదేవిధంగా శంకర్ నాయక్, ఇటు మరోవైపు ఇటు విజయశాంతికి అవకాశం ఇవ్వడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉదయం నుంచి కూడా ఒకవైపు ఎస్సీ వర్గం నుంచి ఒకవైపు ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు అవకాశం ఇస్తారని చెప్పి అనుకున్నారు. మరోవైపు ఎస్టీ నుంచి సత్యవతి రాథోడ్ పేరు పరిశీలించినప్పుడు కూడా ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా బీసీ ఈక్వేషన్స్ ఒకవైపు పాలిటిక్స్ ఊపందుకున్న నేపథ్యంలో ఇప్పటికే రెండు మూడు సార్లు దాసోజు శ్రవణ్ కు అవకాశం వస్తుందని చెప్పి అనుకున్నప్పుడు కూడా రాలేదు. రీసెంట్ గా గవర్నర్ కోట ఎమ్మెల్సీ కూడా ఇచ్చినప్పుడు కూడా అప్పుడు గత గవర్నర్ సౌందరరాజన్ ఆయన ఆ ఒకవైపు ఇలా గవర్నర్ కోటాలో ఇచ్చినటువంటి వీరిద్దరిని అంగీకరించకపోవడంతో ఒకవైపు కుర్ర సత్యనారాయణను దాసోజు శ్రవణ్ గవర్నర్ కోట అభ్యర్థిత్వాన్ని అంగీకరించకపోవడంతో ఆయనకు ఇబ్బంది ఏర్పడింది. అప్పటి నుంచి కూడా లీగల్ ఫైట్ చేస్తున్నారు. దీంతో దాసోజు శ్రవణ్ సేవలు ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావించింది. అందులో భాగంగానే ఈసారి ఇక అతనికి అవకాశం అయితే కల్పించింది. Varalakshmi.
right Swamy, thank you.